Praise the lord. అనుదిన వాగ్దాన ప్రేక్షకులకు యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని విశ్వసిస్తూ ప్రతిరోజు మనల్ని ఆదరిస్తూ మాట్లాడుతున్న దేవుని బట్టి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నా లోపల సంచరించి నాతో భుజించి జీవపు మార్గము చూపించి సరిగా నడిపించి నా జీవితం వెలిగించి నావా, నా జీవితం వెలిగించి నావా, నీ రూపమే నాలో ముద్రించి నావా, నా హృదయ లోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను దిగి పోనీ, నీ ఆత్మతో నన్ను నిండని, నీ సాక్షిగా ఇళ్ళలో నన్నుండ నీ, నా హృదయ లోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను దిగి పోనీ. హల్లెలూయా. ఈ పాటలో ఎంతో అందమైన అర్థం దాగింది చూడండి. భక్తుడు నా హృదయ లోగిలిలో కొలువైండు దేవా అని అడుగుతున్నాడు దేవుణ్ణి. నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదుకుపోని, ఎందుకంటే నీవు నాతో నడిచావు, నీవు నన్ను నడిపించావు, నా బ్రతుకును వెలిగించావు, నాలో నీ ప్రేమను ముద్రించావు అంటూ చాలా చక్కని తాత్పర్యంతో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం నూట డెబ్బై ఐదో వచనం. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయములగునుగాక. దేవుని న్యాయ విధులు మనకు సహాయమై ఉంటాయని భక్తుడు సాక్ష్యమిస్తున్నాడు. దేవుడు మనకిచ్చిన కట్టడలైనా న్యాయ విధులైనా మనకు మేలు చేసేవే గాని ఏమాత్రము కీడు చేసేవి కాదు. ఈ లోకంలో మనం బ్రతకడానికి ఆహారం, వస్త్రం, నివాసం, తాగడానికి నీరు అవసరమని అనుకుంటుంటాం. అది వ్యక్తిగత జీవితానికి అవసరాలుగా మనకు కనిపించవచ్చు. కానీ దేవుని వాక్యం మనల్ని బ్రతికించేది అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఆయా రకాల శ్రమలు, శోధనలు, అనుకోని కష్ట నష్టాలు ఎదురైనప్పుడు ఈ రోజుల్లో మనుషులు చాలా త్వరగా ఎందుకు ఈ బ్రతుకు, బ్రతకడం వ్యర్థం అనే నిర్ణయానికి చాలా త్వరగా వచ్చేస్తున్నారు. తర్వాత ఆశను వదిలేసుకుంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే విరక్తి చెందుతున్నారు. ఇలా భావించడంలో మనుషులకు వయసుతో భేదం లేదు, స్థాయితో వ్యత్యాసం లేదు. ఉన్నత విద్యావంతులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు, ఎంతో ధనం సంపాదించేవారు, ప్రాణం పోసే డాక్టర్ల వంటి వారు కూడా చాలా త్వరగా ఈ విషయం వచ్చేసరికి, బ్రతుకు విషయానికి వచ్చేసరికి సమస్యలు ఎదుర్కోలేక బ్రతకడం వృధా అంటూ బ్రతుకును త్యజించేస్తున్నారు. జీవితాన్ని అకస్మాత్తుగా ముగించేసుకుంటున్నారు. ఇలాంటి వార్తలు ఉదయం లెగిస్తే న్యూస్ పేపర్లోను, న్యూస్ టీవీలోను ఎన్నో మనకు కనిపిస్తూనే ఉంటాయి కదా. కానీ మనం బ్రతకడానికి మనం మేలు అయినా ఉపయోగకరమైంది ఏంటో తెలుసా? మనం చదువుకున్న చదువు కాదు, రెండు చేతుల నిండా సంపాదించే ధనం కాదు, ఉన్నతమైన విద్య కాదు, ఉన్నతమైన ఆస్తి అంతస్తులు కాదు, వెండి బంగారాలు కాదు, మన చుట్టూ ఉండే మనుషులు కాదు, స్నేహితులు ఆప్తుల బలం కాదు, ఆరోగ్యం, ధైర్యం ఇవి ఏమీ కాదు. కేవలం వాక్యం, వాక్యం మాత్రమే మనల్ని బ్రతికించేది అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. మనం వాక్యంతో సహవాసం చేసినప్పుడు, వాక్యంతో బంధం కలిగి ఉన్నప్పుడు మనకు బ్రతుకు మీద ఆశ కలుగుతుంది, మనం బ్రతకగలుగుతాం. ఈరోజు వాగ్దానం చెప్తుంది మనం బ్రతుకుతామని. ఈ అనుదిన వాగ్దానం అందించడంలో ప్రయాస కూడా ఇదే. ఈ రోజుల్లో వాక్యాలకు లోటు లేకపోవచ్చు, కానీ మనుషులు ఆ వాక్యాన్ని చదివే సమయం మాత్రం మనుషులకు ఉండడం లేదు. ఒక రకంగా నాలుగైదు నిమిషాలైనా ఈ అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తే, అది ఏ ఆపదలో మీరు పడినా, అపవాది ఉచ్చుల్లో చిక్కుకున్నప్పుడు దేవుని మాట వింటారు కాబట్టి అది నిన్ను బ్రతికిస్తుంది. అది ఊరికే ఉండదు, నీతో మాట్లాడుతుంది, నిన్ను ధైర్యపరుస్తుంది, నడవాల్సిన త్రోవలో నిన్ను నడిపిస్తుంది. నమ్ముతారా? ఈ వాగ్దానంతో ఏకీభవించిన వారు ఎంతోమంది. ఈరోజు వాగ్దానం నాతోనే మాట్లాడింది, ఈరోజు వాగ్దానం నా బ్రతుకులో నా రోజులో నెరవేరింది అంటూ ఎన్నోసార్లు నాతో చెప్పినప్పుడు వారిని బట్టి దేవుని స్తుతించాను. దేవుని వాక్యం జీవం గలది. నమ్ముతున్నారా? అదే అంటున్నాడు భక్తుడు ఇక్కడ.
ప్రభువా, నన్ను బ్రతికించు, నేను నిన్ను స్తుతిస్తాను, నీ న్యాయ విధులు నాకు సహాయమవునుగాక అంటున్నాడు. ఈరోజు బ్రతుకు మీద ఆశ లేదా? బ్రతుకు మీద విరక్తి వచ్చేస్తుందా? విసిగిపోయారా? మనుషులు, వ్యవస్థలు, మీ ప్రయాసలు మిమ్మల్ని విసుగులోనికి నడిపించేస్తున్నాయా? అవమానం, ఒంటరితనం ఎందుకు ఈ జీవితం అనే ప్రశ్నను తెప్పిస్తుందా? దేవుని దగ్గరికి రండి, ప్రార్థించండి, ఆయన న్యాయ విధులు అనుసరించి ఆయన వాక్యాన్ని వినండి. ఆయన వాక్యానికి మీ జీవితంలో, మీ రోజులో చోటు ఇవ్వండి. ముఖ్యంగా విన్న వాక్యాన్ని నమ్మండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, మిమ్మల్ని బ్రతికిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన్ను స్తుతించే వారిగా ఉంచడానికే. ఎప్పుడు స్తుతిస్తాం మనం? దేవుడు మన జీవితంలో మేలు చేసినప్పుడే కదా మనం బ్రతికి ఉన్నందుకు స్తుతిస్తాం. మనల్ని బ్రతికించి మేలుతో నింపే దేవుణ్ణి స్తుతిద్దాం. ఈరోజు వాగ్దానం ఆధారంగా చేసుకుని ప్రార్థించండి. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలీదు. దేవుడు ఈరోజు ఈ వాగ్దానాన్ని మీకు అందించాడు. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులు ఎవరైతే ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానంతో ఏకీవిస్తున్నారో వారి జీవితాల్లో ఈ మాటను ఫలింపచేయండి. మీ మాట చేత, మీ వాక్కు చేత వారిని బ్రతికించండి. మీ న్యాయ విధులు అనుసరించినప్పుడు అవి మాకు సహాయమై ఉంటాయని, మమ్మల్ని ఆదరిస్తాయని మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరి మీద వాగ్దాన ఆశీర్వాదాలు దయచేయమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you all and me as well. Thank you.